Janasena party senior నాయకులు, సీనియర్ అడ్వకేట్ శాంతి ప్రసాద్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్ ఉన్న సోదరులకు చూస్తున్న విషయం నమస్కారం.
సో జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్ లాంటి వ్యక్తులు, వైఎస్ఆర్ తోటి నడిచిన వారు, జగన్మోహన్ రెడ్డి గారి కష్టకాలంలో అండగా ఉన్న వాళ్ళు, ఆయనతో కలిసి జైలు జీవితాన్ని పంచుకున్న వాళ్ళు కూడా ఈరోజు పార్టీ వదిలేసి వెళ్ళిపోవడంతో పాటు వైఎస్ఆర్కి జగన్మోహన్ రెడ్డికి అసలు వ్యత్యాసమే లేదు అని చెప్పేసి ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఫెయిల్ అయ్యాడంటూ మోపిదేవి వెంకటరమణ రాజ్యసభ సభ్యుడు ఆయన మీద ఆరోపణలు చేసి మరి ఈరోజు రాజ్య రాజీనామా ఇవ్వడానికి వెళ్ళిపోయారు. సో
ఇప్పుడు వైసీపీ వాళ్ళ వాదన ఎట్లా ఉంటుందంటే, చింతామణి నాటకం ఒక డైలాగ్ ఉంటుంది సుబ్బిశెట్టిది, ఎవడ కొట్టాడో తెలియదు కానీ లేవదీసింది నన్నే అని. వీళ్ళ వాలకం, వీళ్ళ మాటలు, వీళ్ళ చేష్టలు అంతా అదే తీరులో ఉంటాయి. ఇప్పుడు నీతులు చెప్తారు, ప్రజాస్వామ్య విలువల గురించి మాట్లాడతారు, అసలు ఏమిటో పచ్చి నిజాలు మాట్లాడుతున్నట్టుగా ఏంటో చెప్తుంటారు. ఇందాకే చెప్పాడు సోదరుడు, ఒంటరిగా వచ్చాడు వాడు అన్నాడు. అదే నువ్వు దేంతైతే వచ్చావో చివరికి దానికే మిగులుతావు.
ఏ అత్తారింటికి దారేది సినిమాలో pawankalyan గారి డైలాగ్ అనుకుంటా, నువ్వు దేంతో మొదలయ్యావో దాంతోనే ఎండ్ అవుతావని.
స్టాండర్డ్ డైలాగ్. నువ్వు ఒంటరిగానే వచ్చావు, ఒంటరిగానే మిగులుతావు. మధ్యలో నీకు కొద్దిగా కాలం కలిసి వచ్చింది, అదృష్టం కలిసి వచ్చింది, ప్రజలు కూడా గుడ్డిగా నమ్మటం వల్ల నీకు ఏదో కొద్దిగా జరిగింది. కానీ దాన్ని నిలబెట్టుకోవడం నీ చేతకాక పాలు తాగడం చేతకాని పిల్లి పారబోసుకున్నట్టుగా తయారైంది పరిస్థితి. నువ్వు ఏం అద్భుతాలు ఓడబడిచావో నీతో పాటు ఉంటారు జనాలు, ప్రజలు కానీ లేకపోతే నాయకులు కానీ. ఎందుకు వెళుతున్నాడు మోపిదేవి వెంకటరమణ బయటకు వస్తున్న కారణం ఏంటంటే, అతనికి ప్రజా జీవితంలో ఉండటం ఇష్టం, ఏదైనా నియోజకవర్గ పరిధిలో ఉండటం ఇష్టం. గెలిచినా ఓడినా నన్ను రాజ్యసభ పంపించొద్దు, రాజ్యసభ నాకు అక్కడ ఊపిరి అందదు అని చెప్పానని చెప్తున్నాడు. మరి పంపించారు బలవంతంగా, ఉండలేకపోతున్నాడు, వస్తున్నాడు. అతను యాక్చువల్గా ఏంటంటే బిఫోర్ ఎలక్షన్ వద్దాని అనుకున్నాడట, కాకపోతే సభ్యత కాదు అని ఒక్క కోణంలో ఆగాను. ఇప్పుడు నేను మారటానికి నాకు ఏమిటో అభ్యంతరం లేదు కాబట్టి నేను ఉన్న పదవికి రాజీనామా చేసి వెళుతున్నాను అన్నాడు. ఉన్న పదవితో మారితే వీళ్ళు ఏదో ఇప్పుడు నీతులు చెబుతున్నారు కదా, ఆ నీతుల గురించి మాట్లాడచ్చు. రెండోది, ఇరవై ఆరు మంది సంతలో పశువులు అన్నాడు, ఇరవై మూడు మంది. ఒకసారి చరిత్ర గుర్తు చేసుకోండి. నోటి దూల కొద్ది, నేను మళ్ళీ చెబుతున్నా, నోటి దూల కొద్ది chandrababu నీకు చెందిన ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు, ఒక్క కనుసైగ చేస్తే నీ ప్రభుత్వం కూలిపోద్ది అన్నాడు జగన్ రెడ్డి. chandrababu నాయుడు గారు చిన్న ఒక తాడు బట్ట లాగాడు, ఇరవై మూడు మంది, అరవై ఏళ్ళు ఇరవై మూడు మంది వచ్చారు. ఎవడు రోడ్డున పడ్డాడు?
ఆ మాట ఉంటే బాగుండేదేమో కదా సార్.
నోటి దోల ఎందుకు అంటే ప్రజలు మర్చిపోయారనుకుంటారు వీళ్ళు. వీళ్ళు ఎంత మేధావులు తెలియగలవాడంటే అసలు ప్రజలకు ఏది గుర్తుండదు. మనం ఇప్పుడు ఏది చెప్తే అదే వాస్తవాలు. ఎవడు మాట్లాడమన్నాడు? ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య విలువలు, నాయకులు, పార్టీలకు అంకితాలు, సిద్ధాంత రాద్ధాంతాలు గురించి ప్రవచించే వీళ్ళు ఎవడు నోటి దోల కొద్ది మాట్లాడమన్నాడు? నువ్వు మాట్లాడావు, నువ్వు నాశనం అయ్యావు. ఆ రోజు నుంచి నువ్వు రోడ్డు పడి తిరగడం మొదలుపెట్టావు, కుర్చీ యాత్ర మొదలుపెట్టావు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ కాదా? ఇది ప్రజలకు అందరూ తెలియదా? కాబట్టి నువ్వు ఏ దేనితో అయితే ఆడతావో దానికే నాశనం అవుతావు. దాని ఇప్పుడు మనకు సామెత ఉంది కదా, పులి మీద స్వారీ చేస్తున్నాడు చివరికి పులికే బలవుతాడు అనేది. నువ్వు చేసిన విద్య అసలు నీకు చరిత్ర ఎక్కడిది? కాంగ్రెస్ వల్ల నువ్వు, నీ కుటుంబం, నీ తండ్రికి ఆ ఉద్దానం, ఆ పేరు, ఆ ప్రతిష్ట, ఆ కీర్తి, నీకు సొమ్ములు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఇచ్చి ఒక్కసారి ముఖ్యమంత్రి పదవి ఒక ఐదు సంవత్సరాలు అవగానే ఆ వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అంటే శాంతిప్రసాద్ గారు, గతంలోనే రాజశేఖర రాజారెడ్డి గారి కుటుంబం నుంచి కూడా వారి దగ్గర వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. అప్పట్లోనే వారు అంబాసిడర్ కార్లు వాడారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేశారు, ఎంతోమందికి దాన ధర్మాలు చేశారు అనేటువంటిది ఇప్పటికీ వైసీపీ నాయకులు చెప్తూ ఉంటారు కదా.
చెప్పుకోవడానికి ఏముంది సార్? వాళ్ళు ఆ స్థితిలో ఉన్నప్పుడే రాజశేఖర రెడ్డి ఇల్లు అమ్ముకోవడానికి ప్రయత్నం చేసినప్పుడే pawan kalyan ఇన్కమ్ ట్యాక్స్ కోట్లలో కట్టాడు. రాజశేఖర రెడ్డి ఇల్లు అమ్ముకోవాలి అని చెప్పేసి ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఆ అప్పులు తీర్చుకోవడానికి pawan kalyan ఇన్కమ్ ట్యాక్స్ కోట్లలో కట్టాడు. మరి ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడదాం చెప్పండి? చెప్పుకోవడానికి ఏముంది? ఎదుటోడుకు వినేవాడు ఎర్రోడైతే చెప్పేవాడు జగన్ రెడ్డి, జగన్ రెడ్డి మనుషులని కొత్త సామెత అనమాట. వాడు ఏది పడితే అది మాట్లాడతారు. ఇకపోతే ఇప్పుడు వీళ్ళు ఎందుకు వస్తున్నారు? సహజం, వీళ్ళు స్వతహాగా రాజకీయ నాయకులు. ఎవరైతే వస్తున్నారో వాళ్ళు స్వతహాగా రాజకీయ నాయకులు ఎప్పుడు తమ రాజకీయ మనుగడ చూసుకుంటారు.
అవును,
అది ఎక్కడ పచ్చగా ఉంటే అక్కడ వాళ్తారు.
ఏ పార్టీ అయినా
ఇక్కడ చెరువు ఎండిపోయిందని వాళ్ళు గ్రహించారు, ఇక అక్కడ నీళ్ళు లేవు కాబట్టి వేరే చోటకు వస్తున్నారు.
ఎండించారు ఊరదంటారా మళ్ళీ?
ఊరదు ఈ చెరువులు ఊరవు.
ఓకే.
కొంతమంది ఆశ పెట్టుకు అందులోకి వెళ్తే వెళ్ళమనండి. ఎవడన్నా ఎవడన్నా వెళ్ళేవాడు ఉన్నాడేమో నాలుగైదు సంవత్సరాలు చూద్దాం.
ఇప్పుడు వెంకటేష్ గారు వెళ్ళారు ఈ మధ్య కాలంలోనే, ఆయన అంతకుముందు.
ఆయనకి ఇంక అధికారికంగా ఇక్కడ తిలకం దిద్దలేదు, ఆయన వెళ్ళాడు.
<laughs> ఓకే.
అక్కడ అధికారికంగా వాళ్ళేం తిలకం దిద్దలేదు, అది నాకు తెలుసు. కానీ వద్దు, ఉంటే అక్కడ వైసీపీ అధికార ప్రతినిధి మీరు పేరు ఇచ్చేవాళ్ళు. మీరు వైసీపీ సానుభూతి పరుడనే వేస్తున్నారు.
కాదా? ఏం సోదరా, అధికార ప్రతినిధివా నువ్వు?
అవునండి. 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 వాస్తవం.
ఎప్పుడు ఇచ్చే? Thank you very much. కాబట్టి ఇప్పుడు వైసీపీలోకి ఎవరైనా వెళ్ళాలంటే, ఇప్పుడు మా సోదరుడు కూడా ఎందుకు ఎవడు కూడా మగతనంతో బయటకు రాలేని సమయంలో మొదటి నుంచి బయటకు వస్తూనే ఇప్పుడు ఏంటంటే ఆ కమిట్మెంట్తో అతను ఆ పార్టీ వైపు పూర్తిగా లొంగిపోయాడు. తటస్థ అంటే న్యూట్రల్ అనలిస్ట్ నుంచి సానుభూతి పరుడని ఆ అది వేయించుకుంటున్నాడు. రేపు చేరతాడేమో మనకు తెలియదు, చేరచ్చు. కాకపోతే మా వాడికి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కనీసం ఏ కార్పొరేషన్ పదవులు కూడా రావు. ఎందుకంటే ఇక ఈ పార్టీ ఉండేది లేదు. ఇరవై తొమ్మిదికి వచ్చినప్పటికి నాకు తెలిసి అతను తిహార్లో ఉంటాడా లేకపోతే చర్లపల్లిలో ఉంటాడు కూడా ఇక్కడ డిసైడ్ అవ్వలేదు. అది అది కూడా మొదలవుతుంది మెల్లగా.
అంటే డిసైడ్ అవ్వలేదండి, ఎవరు డిసైడ్ చేస్తారు సార్?
అంటే అక్కడ రఘురామకృష్ణ పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉంది.
ఓకే
ఇవన్నీ కూడా ఢిల్లీకి తరలించిన అనుకోండి కోర్టు విచారణలో అక్కడ శిక్షలు పడితే అక్కడ తీహార్ జైలుకి పోవాలి.
ఓకే
ఈ అదే ఇక్కడ ఉంటే ఇక్కడ చర్లపల్లికి పోతాడు, అంతకు మించి ఏమి ఉండదు. ఇకపోతే వీళ్ళ పార్టీలో ఎందుకు ఉండాలి? నువ్వు ఒక కారణం చెప్పు. నువ్వు కమిట్మెంట్ ఉన్న వాళ్ళని నువ్వు ఏమన్నా తెచ్చుకున్నావా? సిద్ధాంతపరంగా నీ పార్టీ పట్ల ఆకర్షణ, అసలు నీ పార్టీకి ఒక సిద్ధాంతం ఉందా? అసలు నీ పార్టీ నీ సొంతదా? నువ్వు కష్టపడి ఏర్పాటు చేసుకున్న పార్టీనా? ఎవడో ఏర్పాటు చేసిన పార్టీకి నువ్వు కిరాయి వెళ్ళి వాడి పక్కకు తొలగించి నువ్వు అందులో చేరావు. ఈ రోజుకి కేంద్ర ఎన్నికల కమిషన్ దగ్గర founder president Y S R C P Shivakumar,
టెక్నికల్గా టెక్నికల్గా
not Y S Jagan. Technical కదా, ఇప్పటికదే ఉంటది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓటేశారు, ఆయన్ని చూసే ఆయన పార్టీ అధికారంలోకి వచ్చింది, ప్రతిపక్షంలోకి వచ్చిన ఆయన చూసే. శివకుమార్ అనే పర్సన్ ఎవరు ఎవరికి తెలియదు కదా సార్.
మీరు మళ్ళీ ఇటువంటి వాదన తేవద్దు. ఇప్పుడు వీళ్ళు ఏం కొత్త వాదన తీసుకొస్తారు చెప్ప, అక్కడ సోనియా గాంధీ మొహం చూసి వేయలేదు, ఆంధ్రాలో ఓట్లును ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి మొహం చూసి ఓట్లు వేశారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా రాజశేఖర రెడ్డిది అంటారు. మీరు ఈ రకంగా మాట్లాడుతూ మొదలు పెడితే అసలు అవకాశాలు ఇచ్చింది ఎవరు? రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ. వాళ్ళకి ఆ స్థాయిలో ఉండటానికి. తర్వాత దాన్ని వాళ్ళు ఏం చేశారో అది ఒక చరిత్ర, దాని గురించి డిస్కషన్ కూడా అనవసరం. నీ దగ్గర నీతి లేదు, నిజాయితీ లేదు, నిబద్ధత లేదు, సిద్ధాంతం లేదు, ఒక రాద్ధాంతం లేదు. నీ దగ్గర ఉన్నదల్లా సంపాదించుకోవటం. నువ్వు చెప్తా కొంచెం దోచుకో, తినుకో, దాచుకో.
రైట్
నీ యొక్క ఆ పాలసీ నువ్వు ఎవడైతే మిగతా వాళ్ళ గురించి ప్రవర్తించావు అదే నీ పాలసీ. కాబట్టి ఇప్పుడు నువ్వు వీళ్ళకి ఏ రోజున గౌరవం ఇచ్చావా? ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీలకు కానీ నీ ఇంట్లో ప్రవేశానికి రెడ్లు అయితేనే నీకు గదిలో గుమ్మం లోపలికి వస్తారు, మిగతా వాళ్ళందరూ గుమ్మం బయటే ఉండదు.
రైట్
దాని సోషల్ మీడియాలో కూడా ఫోటోలు వచ్చినాయి కదా.
అప్పట్లో అంబటి రాంబాబు గారు చెప్పులు విప్పి లోపలికి వెళ్ళారు, విజయసాయి రెడ్డి గారు షూస్ మీద వెళ్ళారని అవును ట్రోల్ అయినాయి ఇవి మరి.
ఎవరైనా సరే ఎవరైనా సరే.
రైట్, మళ్ళీ వస్తానండి మీ దగ్గరికి.
రెండోది, నువ్వు ఒకే ఒక మాట, ఒకే ఒక మాట. నువ్వు సామంతరాజులుగా ఎవరు పెట్టుకున్నావు రాష్ట్రంలో? రెడ్డిల్లాగా పెట్టుకున్నావు, మిగతా కులస్తులు ఏమన్నా పెట్టుకున్నావు? ఒక బీసీ, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటూ గుండ్లు బాదుకుంటావే. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినప్పటికీ మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో నువ్వు ఏం చేసావు? నువ్వు పెట్టుకుంది రెడ్డిలేగా.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను శాంతిప్రసాద్ గారు.
నీకు ఎన్నికలు వచ్చేటప్పటికేమో నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్సీ. దానికి ఒక రెడ్డి గారు ఏమన్నాడు? వా వాళ్ళు నిన్ను మాడు బాలు కొట్టారు, వీళ్ళు మాడు బాలు కొట్టారు, నీకు సరిపోయింది అన్నాడు. ఎవరు? వాళ్ళ ఇప్పుడు ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే.
రైట్, మనతోటి గూడపాటి శ్రీనివాస్ గారు జాయిన్ అయ్యారు, రాష్ట్ర tdp కార్యదర్శి, సీనియర్ నాయకులు. గూడపాటి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండ్ ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ కూడా నమస్కారం.
సో ఇక్కడ ప్రధానంగా గూడపాటి శ్రీని శ్రీనివాస్ గారు రేపల్లె నియోజకవర్గానికి చెందినటువంటి నాయకులు.
చెప్పండి బ్రహ్మ.
సో ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ గారు రేపల్లె